అఖిల వాసుదేవ్ మీడియాతో మాట్లాడిన తర్వాత రెడీ అవటానికి వ్యాన్ లోపలికి వెళ్తారు. సరిగ్గా అప్పుడే శ్రీను, ఆజా, రామలక్ష్మి ముగ్గురు కూడా డబ్బులు బ్యాగ్ పట్టుకొని లోపలికి వెళ్ళటంతో, ఏయ్ ఎవరు మీరు, ఎందుకు వచ్చారు, ఏంటా బ్యాగు అని వాసుదేవ్ ప్రశ్నిస్తూ ఉంటే వాళ్ళ వెనకాలే రామలక్ష్మి వస్తూ ఉంటుంది. ఓ మీరా, ఏంటిదంతా అని వాసుదేవ్ అఖిల ప్రశ్నిస్తూ ఉంటారు. చూడండి, మీరు 5 కోట్లు రామలక్ష్మికి ఇచ్చారు కదా, మీరు చేసిన సహాయానికి చాలా thanks, మీ డబ్బులు తిరిగి ఇవ్వటానికే వచ్చాము అని ఆజా శ్రీను చెప్తారు. ఆ డబ్బులు మాకు తిరిగి ఇవ్వనవసరం లేదు, రామలక్ష్మితో మేము చేసుకున్న అగ్రిమెంట్ గురించి కూడా మీకు తెలిసే ఉంటుంది కదా, మీరెందుకు ఇస్తున్నారు అని వాసుదేవ్ అఖిల ప్రశ్నిస్తూ ఉంటారు. చూడండి, మా పెద్దనాన్నకి ఆరోగ్యం బాగోలేకపోతే మీరు డబ్బులు ఇచ్చి కాపాడిన విషయం నిజమే, కానీ ఇప్పుడు రామలక్ష్మియే ఈ ఆట ఆడాలి. తను ఈ ఆట ఆడటం కోసం ఎన్నెన్ని కలలు కనిందో ఆజా శ్రీను మొత్తం వివరిస్తారు. కాబట్టి మీరు చేసిన సహాయాన్ని మేము మర్చిపోలేంది, ఈ డబ్బులు తీసుకుని రామలక్ష్మిని ఆడనివ్వండి అని వేడుకుంటూ ఉంటారు. చూడండి, నేను నాకు ఎదురు వచ్చిన వాళ్ళని అందరినీ కూడా తొక్కుకుంటూ వస్తాను, అదే నేను నా బిజినెస్లో ఎదగటానికి ముఖ్య కారణం. ఇప్పుడు నేను ఈ డబ్బులు నాకు అవసరం లేదు, నా కూతురు అఖిలనే ఆడాల్సిందే అని వాసుదేవ్ అంటాడు. అలా ఆజా, శ్రీను, రామలక్ష్మి దండం పెడుతూ వేడుకుంటారు. అయినా కూడా వాసుదేవ్ అఖిల ఏ మాత్రం కూడా వినరు. మర్యాదగా వెళ్తారా లేకుంటే బయటికి వెళ్ళి మీ సంగతి చెప్పనా అని వాసుదేవ్ అంటే, సరే అయితే బయటే తేల్చుకుందాం అని శ్రీను అంటే, పిచ్చివాడా, 5 కోట్లతో రామలక్ష్మి స్థానాన్నే మేము కొన్నాము, మీడియాని ఆ మాత్రం డబ్బుతో నేను కొనలేనా, సరే తేల్చుకుందాంలే అని వాసుదేవ్ అంటాడు. అలా ఆజ వాళ్ళందరూ బయటికి రాగానే అక్కడ ఇద్దరు ఆఫీసర్స్ ఉంటారు. ఏంటి మీరు ఇక్కడున్నారు అని వాసుదేవ్ ప్రశ్నిస్తూ ఉంటే, మీరు ఏం చేశారో మాకు మొత్తం తెలిసిపోయింది అని ఆఫీసర్స్ చెప్తారు. అవును, మీరు ఇలా మాట్లాడతారని మేము ముందే ఎక్స్పెక్ట్ చేశాం కాబట్టి వీళ్ళకి ముందుగానే మేము ఇన్ఫామ్ చేసి వచ్చాము, కాబట్టి మీరు లోపల మాట్లాడింది మొత్తం కూడా వీళ్ళకి నిజం తెలిసిపోయింది అని ఆజా శ్రీను చెప్తారు. అవును, ఆటని ఇలా డబ్బులు ఇచ్చి కొనకూడదు, రామలక్ష్మి మాత్రమే ఈ ఆట ఆడాలి, మేము అఖిలని తీసేస్తున్నాము అని వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారు. అది కాదు అని వాసుదేవ్ అఖిల ఎంత చెప్తున్నా కూడా, ఛీ, ఇలాంటి నీచ పని చేసినందుకు ఇంకా మిమ్మల్ని పోలీసులకి పట్టించటం లేదు. చూడ్రామా, నువ్వు ఈ ఆట ఆడి మన టీంని గెలిపించాలి, మనకు మంచి పేరు వచ్చేలా చేయాలి. నువ్వు మీ నాన్న కోసం ఇదంతా చేశావని మాకు చాలా బాగా అర్థమవుతోంది. నువ్వు మీ నాన్నని బ్రతికించుకున్నావు కాబట్టి ఖచ్చితంగా ఈ టీంని గెలిపిస్తావన్న నమ్మకం మాకు ఉంది అని వాళ్ళు ఇక రామలక్ష్మిని ఆడమని భరోసా ఇస్తారు. సారీ సార్, ఎక్కడ కనిపించట్లేదు అని రామలక్ష్మి, ఆజా, శ్రీను టెన్షన్ పడుతూ ఉంటారు. రామ, నువ్వు ఆడుతూ ఉండు, శౌర్య గురించి నేను తెలుసుకుంటానులే అని ఆద్య చెప్తుంది. ఇక శౌర్య రామలక్ష్మి మాట్లాడిన మాటలు మొత్తం కూడా తలుచుకుంటూ బాధపడుతూ వెళ్తూ ఉంటే, రామలక్ష్మి ఆట ఆడుతోందని టీవీలో చూసి వెంటనే ఆద్యకి ఫోన్ కాల్ చేస్తాడు. అవును, రామలక్ష్మి ఆట ఆడుతోంది అని జరిగిన విషయం మొత్తం కూడా ఆద్య వివరిస్తుంది. అయితే ఇప్పుడే నేను బయలుదేరి వస్తున్నా అని శౌర్య ఫోన్ పెట్టేగానే రౌడీలు శౌర్య తలపై కొట్టి శౌర్యని బంధించి తీసుకువెళ్ళిపోతారు. తర్వాత వీడియో కాల్ చేసి వాసుదేవ్కి చూపిస్తూ ఉంటారు. ఏంటి నన్ను బంధించింది నువ్వా అని శౌర్య ప్రశ్నిస్తూ ఉంటే, అవును రామలక్ష్మి ఈ ఆట ఆడకూడదు, నువ్వు చెప్పు, లేదంటే నీ ప్రాణాలు పోతాయి అని బెదిరిస్తూ రామలక్ష్మికి వీడియో కాల్లో శౌర్యని చూపిస్తూ ఉంటాడు. రామ నాకేమైనా పర్వాలేదు, నువ్వు మాత్రం ఆట ఆడి గెలవాలి రామా అని శౌర్య దెబ్బలు తింటూనే రామలక్ష్మికి ధైర్యం చెప్తూ ఉంటారు. సార్ మిమ్మల్ని ఆ పరిస్థితిలో చూసి నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు సార్, నేను ఎలా ఆడగలను సార్ అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. చూడు నువ్వు మాత్రం ఆట ఆడు, కానీ ఓడిపో, నువ్వు టీంని గెలిపించకు, అప్పుడే నేను నీ భర్తని ప్రాణాలతో వదిలేస్తాను, లేకుంటే నీ భర్త చావు చూస్తావు అని వాసుదేవ్ అఖిల రామలక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. మరి మళ్ళీ ఆజనే శౌర్యని కాపాడి రామలక్ష్మిని ఎలా గెలిపించనుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.